మెల్లిగా సమయంలో సండే స్కూల్ విక్టోరియా అంజలినా గారు అలాగే సమీరాణి గారు వచ్చి మరి కార్యక్రమాన్ని జరిగించాలని ప్రభు పేరిట తెలియజేస్తా ఉన్నాను. మరి చిన్ని చిన్ని మాటలతో, కొద్ది కొద్ది మాటలతో వారు ఆ వాక్యాలు చెబుతున్నప్పుడు అందరూ కూడా ప్రోత్సహించి వారిని సంతోషపరచుటకు చప్పట్లు కొడుతూ
అటు బాబు, ఎల్ఈడి అడ్డొచ్చింది అలా ఆ వారు పెట్టే.
విక్టోరియా అంజలినా గారు అలాగే సమీరాణి గారు వచ్చి ఈ సండే స్కూల్ కార్యక్రమాన్ని జరిగించాలని కోరుతున్నాం. చాలా చక్కని మరి ర్యాలీ, బెత్లెహేములో సందడి, ఆ బెత్లెహేములో ఉన్న సందడి పెద్దాపురంలో సందడిగా మారింది. మరి మన మధ్యకు ఇంత చక్కని ఈ సందడిని చిన్నపిల్లల ద్వారా తీసుకొచ్చినటువంటి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దయచేసి పండాల్లో కూర్చున్న వారందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, మనవి. మీరు కూర్చోవడం కాకుండా మీ బ్యాగులకు ఒక కుర్చీ, ఆ తర్వాత
కన్యక గర్భవతివై కుమారుని కనెను, మారి అని పేరు పెట్టుచున్నాను. Happy Christmas, merry.
చప్పట్లు గట్టిగా.
నా name Swarnalatha. I am studying second class. ఇదిగో కన్యక గర్భవతివై కుమారుని కనెను. ఆ కుమారుని యేసుని కనెను. Happy Christmas, merry Christmas.
చప్పట్లు గట్టిగా.
My name is Josephine Prince. నీ కొరకు పుట్టిన ఈయనే ప్రభు అయిన యేసు. Happy Christmas, merry.
చప్పట్లు గట్టిగా. మరి చిన్నపిల్లలైనటువంటి వారు ఎంతో ఎంతో ధైర్యం తెచ్చుకుని మరి వారు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు కనుక వారిని అభినందించుటకు మనం అందరూ చప్పట్లు కొడుతూ వారిని ప్రోత్సహిద్దామండి.
My name is Divya. I am studying third class. వాక్యము నా శరీరమును దీపమును వెలిగించుటకు. Happy Christmas, merry Christmas.
చప్పట్లు.
My name is Gloria. I am studying grade 3. ఇదిగో కన్యక గర్భవతి కుమార్.
చిన్న బిడ్డలు, సండే స్కూల్ బిడ్డలు చక్కగా నిర్వహిస్తున్నారు. చప్పట్లు చప్పట్లు కొడుతూ ప్రతి వారు మందిరంలోనికి వచ్చినారు. ఆహ్వానం తెలియజేద్దాం అందరూ. Christmas, merry merry Christmas. చేతులు పైకెత్తి, చేతులు ఊపుతూ పిల్లలతో పాటు చేతులు, అందరూ చేతులు పైకెత్తి ఊపుతూ, అందరూ మందిరంలో ఉన్న వారు అందరూ రెండు చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి, అందరూ అందరూ చేతులు పైకెత్తి హ్యాపీ హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ సందడి. అందరూ అందరూ చేతులు పైకెత్తి సంతోషంతో స్వాగతం. చప్పట్లు. సంతోషంగా ఉన్నవారు అందరూ కూడా నాట్యమాడుతూ ఆరాధిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఘనపరుద్దాం. నాట్యమాడండి మీరున్న స్థలములోనే. రెండు చేతుల పైకి చప్పట్లు కొట్టండి.
గత 5 సంవత్సరాల క్రితం చూసా. అప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నాను కానీ అవ్వలే. దేవుని స్తోత్ర. అక్కడ చాలా సంతోషంగా, ఇక్కడ వీళ్ళే కనబడ్డారు కానీ అక్కడ మొత్తం అందరూ క్యాప్స్ పెట్టుకుని దేవుని నామాన్ని ఏం చేస్తారు? స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రభుని మహిమపరుస్తూ ఉంటారు. ఎక్కడ? ప్రభు పుట్టిన స్థలము బెత్లెహేము దగ్గర. ఇప్పుడు మనం ఇదే బెత్లెహేము అనుకుని మనం కూడా ఏం చేయాలి? ప్రభుని ఘనంగా మాట్లాడరా, స్తుతించాలా వద్దా? గట్టిగా చెప్పండి. దెయ్యాలు పారిపోవునట్లు స్తుతించాలా వద్దా? మనలో ఉన్న పాపం తొలగిపోవునట్లు స్తుతించాలా వద్దా? చెప్పండి గట్టిగా. మరలా ఆ మొదటి పాట భలే భలే వద్దు, మొదటి పాట వేస్తారు. మన ఇండియా అంతా ఈ పాట తిరుగుతూ పెద్ద ర్యాలీ ప్రతి ఢిల్లీలో, బాంబేలో, అన్ని చోట్ల వద్దు వచ్చేయకండి, అన్ని చోట్ల దేవుని నామాన్ని ఘనపరుస్తున్నారు. ఆ పాట అందరూ చక్కగా దేవుని స్తుతిస్తూ, అమ్మా ఎటోబిల్ ఎక్కడ బాగున్నారు ఉండు, ప్రభువుని స్తుతిందాం. ఇది చివరిది. చిన్నపిల్లలు ఉత్సాహం చూడండి, ఆ రిక్షా మీద చక్కగా.
చేతులు పైకెత్తి ఆరోగ్యం కూడా ఎక్సర్సైజ్, చేతి నొప్పులు పోతాయి. ఉత్సాహంగా, ఉజ్జీవంగా దేవుని నామాన్ని ఘనపరుద్దాం. మనలను ఎంతో మరి ప్రేమిస్తూ, మన సంఘాన్ని, నన్ను నిత్యం ప్రేమిస్తూ, మనము ఏ కార్యం కాదనకుండా, లేదనకుండా, మరి ప్రతి కార్యక్రమానికి వస్తూ, నేను మీలో ఒకడిని, నేను కూడా బైబిల్ మిషను స్వర్ణ దేవాలయ సంఘ సభ్యుడినే అని చెబుతూ, మన బైబిల్ మిషన్కు భయంకరమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మన బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారు కూడా మరి కలిసినప్పుడు వారు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడం, అలాగే మన అవసరమైనటువంటి అన్నీ కూడా వారి దగ్గరుండి చూడడం నిజంగా దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆప్తులు, ప్రియులు, మన శాసనసభ సభ్యులు శ్రీ నిమ్మకాయల చిన్నరాజప్ప గారికి ఆ ప్రత్యేకమైన వందన మరణాతులు. మరి నాకు మంచి మిత్రులు, నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఆ ఫోన్లో వెంటనే మాట్లాడి సరే అలా చేద్దాం అని చెప్పడం మరి మేము చాలా సంతోషించేటువంటి విషయం. మరి ముఖ్యంగా ఈ పెద్దాపురం పట్టణాన్ని ఒకప్పుడు ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఈ పెద్దాపురం పట్టణాన్ని పెళ్లి కూతురులాగా ఏమండి చాలా అందంగా మంచి డివైడర్స్ పెట్టి, లైటింగ్ పెట్టి, చాలా మొక్కలతో ఆహ్లాదకరంగా ఇలా పెద్దాపురం ఎంటర్ అవగానే మున్సిపల్ సెంటర్కి రాగానే నీసు వాసన వచ్చి ముక్కట్టుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. అక్కడ గుర్రాలు కూడా ఉండేవి మా చిన్నప్పుడు. ఇది ఎవరు మారుస్తారా బాబు అనుకుంటూ ఉండేవారు, కానీ అలా వెళ్ళిపోతూనే ఉండేది. కానీ మంచి ఆలోచన చేసి ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేసారు వేరొక చోటకి. మొత్తం సంత మార్కెట్ అసలు నీసు కొంపు లేకుండా ఎంటర్ అవగానే ఒక చక్కని ఆహ్లాదకరంగా దీన్ని అంతటిని మార్చడానికి మన ప్రియమిత్రులు రాజా సూరిబాబు గారు, మన ఎమ్మెల్యే గారు కలిసి ఇది చాలా చక్కగా మరి నిర్వర్తించారు. రాత్రి మరి ప్రత్యేకంగా మాకు ఆహ్వానం పలికి మున్సిపల్ సెంటర్లో మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మొత్తం వైట్ లైట్, ఎల్ఈడి లైట్స్ పెద్దాపురం పట్టణం అంత కాంతివంతంగా నింపేయడానికి రాత్రి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఇంకొక ప్రధానమైనది ఏంటంటే పబ్లిక్గా ఒక రోడ్డు మీద పబ్లిక్గా కేకు తెచ్చి, క్రిస్మస్ కేకు తెచ్చి అక్కడ హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్ అని చెప్పి మరి క్రిస్మస్ వేడుకగా అక్కడ రాజా సూరిబాబు గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు, అలాగే సత్యబాబు గారు, వీరందరూ కూడా అక్కడ ఉండి అందులో నేను కూడా పాల్గొని ఆ కేక్ కట్ చేయడం నిజంగా చాలామంది ఆ చిత్రాన్ని చూసి సంతోషించారు. మరి దేవునికి మహిమ కలుగును గాక. అయితే రాత్రి మనకి పండగ, ఆ రాత్రి పూట వారు రావాల్సి ఉన్నది. కానీ కానీలోనే ఉంటుంది. కానీ మరి రాత్రి చలిగాలి మన ఎమ్మెల్యే గారికి మరి అది తాకడం వల్ల కొంచెం బలహీనంగా ఉన్నారు. నేను ఆరాధన సమయంకి వచ్చి మన బిడ్డలందరికీ నేను ఈ క్రిస్మస్ శుభాలు తెలియజేసి వెళ్తానని చెప్పడం జరిగింది. రాత్రికి మాత్రం రాజా సూరిబాబు గారు సార్ కూడా వైజాగ్ వెళ్తున్నారు. మరి దేవుని స్తోత్రం. ఇతర బ్లెస్సింగ్స్ మరి పొందడానికి
క్రిస్మస్ ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మన అందరం కూడా కలవడం జరిగింది. మనమే కాదు, ప్రపంచ దేశాలు అన్ని దేశాల్లో కూడా ఈ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మనం రాత్రి నుంచి కూడా మరి వేడుకలు ప్రారంభించి రాత్రి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది, మనం కూడా చేసుకోవడం జరిగింది. అందులో మరి ఇమ్మానుయేల్ రాజు గారు స్వర్ణ దేవాలయం తరఫున మరి ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని పెట్టడం, మేము వచ్చి ఈ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంటుంది. మేము సాయంత్రం రావాలి, సాయంత్రం రాకపోయినా మనం వెళ్ళాలి అన్న తపంతో నేను 12 గంటలు వస్తానని చెప్పాను. వచ్చి మిమ్మల్ని అందరూ కలవడం చాలా సంతోషంగా భావిస్తాను. మరి ప్రభు ఆ రోజు మనందరినీ కూడా ఉద్ధరించడానికి ఆ ప్రభు పుట్టాడు. ఆ ప్రభు మనకి బైబిల్ ద్వారా మరి ఆ సూక్తులన్నీ కూడా మనం పఠిస్తూ మనం ముందుకెళ్తాం. మన సమస్య, అనేక సమస్యలు ఇవ్వాలి మానవుడు అయిన తర్వాత అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు కూడా పరిష్కారం జరుగుతున్నాయి. ఆ ప్రభు నమ్ముకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచి జరుగుతుంది. అంతేత మనం ఇవాళ క్రిస్మస్ సందర్భంగా మరి ఎంతోమంది వేళ ఆ ప్రభువుని సృష్టిస్తూ ఇవాళ అందరూ కూడా ఇవాళ ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ మనం అభివృద్ధి బాటలో వెళ్ళాలి. ఎందుకంటే సామాన్య పేదలకి ఇవాళ మనం సామాన్యుల కోసం మనం ఎక్కువ పని చేయాలి. ఆ ప్రభు ఆదేశాలు అయ్యి. అందుకే ఇవాళ ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చిన దాని గురించి కూడా సామాన్యుల కోసం అనే కార్యక్రమాలు చేయాలి. అందరూ బాగుండాలి, ఈ ప్రాంతం బాగుండాలి అనేది మనం చేస్తాం. కనుక ఇవాళ మనం ఖచ్చితంగా డెవలప్మెంట్ విషయమే పెడతాం. అలాగే విమల్ రాజు గారు కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ మేము ఆయన కూడా సమ దేవాలయం కూడా మరి పెద్ద చేయాలి, మీరు పాకలో ఉన్నారు, రేకులో ఉన్నారని చెప్పి గట్టిగా ప్రెస్ చేశాను. ఎందుకంటే అంత మనం అంతా కూడా మంచి వాతావరణం రావాలి, మంచి రావాలి ఆలోచన. ఇవాళ బ్రహ్మాండం దేవాలయం ఎలా నిర్మాణం జరుగుతుంది, పూర్తవుతుంది, చాలా సంతోషంగా భావిస్తాను. ఇంకా రావాలి. నేను ఆయన కోరేది ఏంటంటే రోడ్డు దాకా మనం సైడ్ పోయి రోడ్డు దాకా మనం రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా కడుతున్నాను. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా 2 ఎకరాలు తీసుకున్నాను. మన కాడ నుంచి రోడ్డు మీద దాకా ఓల్డ్ ఏజ్ హోమ్ కడతాను. ఓల్డ్ ఏజ్ అంటే అందరికీ ఎవరైతే ముసలి ఉన్నారో ముసలి అందరికీ కూడా పేదవాడు ఎవరున్నారో పేదవాళ్ళు ఆదుకోవడం కోసం ఇలా ఓల్డ్ ఏజ్ నిర్మాణం జరుగుతుంది. అది కూడా జూన్ నాటికి ఇలా ఓపెన్ చేస్తామని తప్పతో నేను పనిచేస్తాను. బేస్మెంట్ అయిపోయింది, అది కూడా పనిచేస్తాను. అలాగే ఏదో కార్యక్రమం తీసుకురావాలని ఆలోచన. అలాగే 100 బెడెడ్ హాస్పిటల్ తీసుకురావాలి. కాకినాడ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది హాస్పిటల్కి, ఇలా మనం ఇక్కడ 100 బెడ్ హాస్పిటల్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడిగినప్పుడు 2 ఎకరాల సైటు ఎలాట్ చేశాడు. 3 ఎకరాలు ప్లస్ 1 5 ఎకరాలు అంటే 100 బెడెడ్ అంటే 5 ఎకరాలు కావాలి. ఇప్పుడు 5 ఎకరాలు పూర్తి చేశాను, పర్మిషన్ తీసుకొచ్చి అది కూడా 100 బెడెడ్ హాస్పిటల్ నుంచి సామాన్యులు ఎక్కడ కాకినాడ కాకుండా వైద్యులు పేదవాళ్ళకంతా వైద్యులు అంతా కూడా మన పెద్దాపురం నుంచి విధంగా చేయగలం.
అలాగే అన్ని రంగాల్లోనే మనం పనిచేస్తున్నాం. ఆ తర్వాత చెప్పుకొచ్చేప్పుడు ఇప్పుడు మీరందరూ పండగ వాతావరణం ఉన్నారు. మంచి పండగ ఇవ్వాలి మనకి. మనం అందరూ కూడా పండగ వాతావరణం మనం చేసిందని తెలియజేస్తున్నాం. మనకి హిమాలయ రాజు గారు కానీ, జ్యోతి గారు కానీ, వాళ్ళ అబ్బాయి కానీ, వాళ్ళ అమ్మాయి కానీ అందరూ మన కుటుంబ సభ్యులుగా ఉంటాం మేమంతా కూడా. ఎందుకంటే ఇవాళ మనం కలిసిన తర్వాత ఒక మనం అంటే నేను 50-12 సంవత్సరాలు నేను వచ్చేక్కడికి నేను ఎక్కడో ఉన్నాను, మొదట ఎక్కడో ఉన్నారు. ఇవాళ 14 సంవత్సరాల తర్వాత నేను ఎక్కడో ఇక్కడ ఉన్నాయి, మీతోటే ఉన్నాను, ఎప్పుడు రోజు మీతోటే ఉన్నాను, మీతోటే పని చేస్తున్నాను. ఇక్కడ డెవలప్మెంట్కి చూస్తున్నాను, ఇంకోటి చూడట్లేదు. లేదా మనందరం కలిసి ఉన్నాం. అలాగే మనకి స్వర్ణదేవాలయం ఎప్పుడు కూడా మనం సహకారం చేస్తున్నాం. అలాగే మా సూర్యబాబురాజు గారు నాకు గైడెన్స్ ఎప్పుడు కూడా, మా సూర్యబాబురాజు గారు ఎప్పుడు కూడా సలహాలు ఇస్తూ ఉంటాడు, నేను చెప్తూ ఉంటాను, సలహా ఇస్తూ ఉంటాను. అలాగా డెవలప్మెంట్ మీద ఇలా కార్యక్రమం చేస్తున్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమం చేయాలి. 4-3 సంవత్సరాలు పెద్దాపురంలో ఏ పని లేదు, అన్ని పనులు చేయలేదు. డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా మంచినీళ్ళు పట్టుకొస్తున్నాం. డైరెక్ట్గా ఏలేరు నుంచి మంచినీళ్ళు కాలువలు, మురికాలువ కాలువలు కాకుండా డైరెక్ట్గా మంచినీళ్ళు వస్తుంది. అది కూడా అలాగే డ్రైన్స్ అన్నీ కూడా మన పైపులన్నీ కూడా పాత పైపులు అయిపోయినాయి, అన్నీ మార్చడానికి 35 కోట్లు న్యాయం చేసి అది కూడా పని కావాలి. అలాగే 10 కమ్యూనిటీకి కూడా కమ్యూనిటీలు కట్టాలనుకున్నాం, అది కూడా కడుతున్నాం. అది 10-15 కమ్యూనిటీలు చెన్నై, ఎందుకంటే ఎక్కడ చిన్న పిల్లలు వాళ్ళు కంపెనీ టెంట్లు వేసి లేకుండా తీసుకోవడానికి అది కూడా 2000, అది కూడా డబ్బులు ఇచ్చి అది కూడా చేస్తాం. అంటే ఏది అవసరం మీరు రోడ్లు చెప్పక్కర్లేదు, రోడ్లన్నీ కూడా మనం పూర్తి చేసుకున్నాం. అలాగా మున్సిపాలిటీకి అవసరాన్ని ఏం చేయాలన్నది ఆలోచన చేసి ఇలా పేదవాడికి ఇళ్ళ నిర్మాణం కూడా ఎలా సెట్లు ఇవ్వడం కానీ, అది నిర్మాణం చేయడం కానీ, పేదవాళ్ళందరూ కూడా వాళ్ళకి అవసరాలు తీర్చడానికే మేము అదే సేవ చేస్తేనే మీరు మనకి ఆప్యాయంగా ఉంటారని పోలీసులు అని చెప్తూ ఉంటారు. మేము కూడా అదే పద్ధతిలో వెళ్తాం. మీరు చూసాను, నేను 14 సంవత్సరాలు చూశాను, మీ కూడా ఉన్నాను, మీ దగ్గర ఉన్నాను, మీ పని చేస్తాను, ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటాను. రాత్రి క్రిస్మస్ రాజు గారిని ఏమంటే క్రిస్మస్ వస్తుంది 24 తారీఖు లైట్ వెలిగించాను, తాను కూడా పెద్దవాళ్ళు అయిపోవాలని చెప్పాను. ఆయన రెడీ చేశాడు, నేను రాత్రి వెలిగించాను. నేను సంతోషంగా ఉంది. పెద్దలు కూడా మా హేమంత్ రాజు గారు వచ్చారు, ఇంకా పెద్దలు వచ్చారు. ఏదైనా ఏదో మంచి కార్యక్రమం చేసినప్పుడు మనందరం కూడా మీరందరూ కూడా ఈ నైట్ బయటకు చూడండి, మీరు అలాగే బయటకు వస్తారు.
మంచి కార్యక్రమము, మంచి కార్యక్రమం. రోజు ఇద్దరం మేము కూర్చుని ఉన్నప్పుడు నాతో అంటున్నారు, ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి నేను ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాను అని. మేము లోధన్ హై స్కూల్లోనూ లేకపోతే నల్లి మేడం గారి ఇంటి దగ్గర కలిసినప్పుడు వారి నోట నుండి ఆ మాట వినగానే నేను చాలా సంతోషించాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే తల్లిని తండ్రిని విడిచి చాలా భయంకరంగా తల్లిని గౌరవించని వాళ్ళు, తండ్రిని గౌరవించని వాళ్ళు నా కళ్ళతో నేను ఎన్నో చూశాను. అందుకే ఎన్నో పర్యాయాలు వాక్యంలో చెప్తూ ఉంటాను, తన తల్లిని తన తండ్రిని సన్మానించువాడు దీర్ఘాయుషు పొందుతాడని. ఆ వాక్యం ఎన్నోసార్లు మీకు చెప్పడం జరిగింది. అలాగే నీ తల్లిని నీ తండ్రిని నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడగును. కనుక పెద్దల యందు, ఆ వృద్ధుల యందు మరి మన ఎమ్మెల్యే గారికి ఉన్న మంచి ఆసక్తి, ఒక హోమ్ తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి చక్కని రూపకల్పన చేసి ఫౌండేషన్ వేసేసారు. భారీ ఎత్తులో డిఎస్పి గారి యొక్క ఆఫీసు ప్రక్కనే భారీ ఎత్తులో అది జరుగుతుంది. చాలా సంతోషించాము. నేను వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు చూస్తూ ఉంటాను, ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు అంటే అక్కడే కూర్చున్నారు పొద్దున్నే. ఆ ఉదయంతం మీద అసలు ఇక అక్కడే కూర్చుని అవన్నీ చేస్తున్నారంటే చాలా సంతోషం. నిజంగా అలాంటి మంచి మనసు కలిగిన వారిని దేవుడు వర్ధిల్లింప చేయును గాక. ఇద్దరు పట్టణం యొక్క అభివృద్ధి కొరకు చాలా ప్రయాసపడుతూ చేస్తున్న ఈ పనులను బట్టి నేను మా సంఘం అందరం కూడా సంతోషిస్తున్నామండి. ఈ దినం మీరు మా దగ్గరకు వచ్చి మంచి శుభాలు అనుగ్రహించిన మీకు ఎప్పుడును ఎల్లప్పుడూ ఆరోగ్యము, ఆయుష్కాలము, మంచి శక్తి, బలము దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఎప్పుడు వారి కొరకు.